పెద్దాయన నమస్తే, ఎట్లుంది జగన్ సార్ పాలన ఎలా ఉంది?
నమస్తే సార్, చెప్పండి. మా బాగానే ఉంది సార్, బాగా బాగానే ఉంది, బాగానే.
అవునా? మీ జిల్లావాసి, మీ కడపవాసి, అంటే ఎంతోమంది ముఖ్యమంత్రులు మీరు చూశారు.
మా జిల్లా
ఆ ముఖ్యమంత్రులు గతంలో పాలించిన ముఖ్యమంత్రులకి జగన్ ముఖ్యమంత్రిగా జగన్ చేసిన దానికి వ్యత్యాసం చెప్పాలంటే ఏం చెప్తారు?
వ్యత్యాసం అంటే ప్రతి ఒక్క ఆయన చెప్పిన వాగ్దానాలన్నీ నెరవేర్చాడు. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా నెరవేర్చాడు కదా. ఆర్థిక పరిస్థితులు ఉన్నా కూడా మనకు కొత్త రాష్ట్రం ఏర్పడినా కూడా ఇబ్బందికరంగా ఉన్నా కూడా దాన్ని చేసే పని ఏమో సక్రమంగా చేస్తున్నాడు. మనకి అదే కావాల్సింది. మేము బీద బీదోళ్ళం, కూలి చేసుకునే వాళ్ళం. మాకు వాడి నుంచి ఆయన యొక్క ఇచ్చేటివన్నీ బాగా సక్రమంగా అందుతున్నాయి. బియ్యం కానీ, పింఛన్లు కానీ, ఇంకా ఏదైనా చదువుకునే పిల్లలకు కానీ, గుడ్డలు కానీ, ఏమన్నా అన్నీ సక్రమైన మార్గాల్లో మాకు అందుతున్నాయి. దాని గురించి ప్రాబ్లం లేదు.
కానీ పెద్దాయన మీరు చెప్పండి, మీరు ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసుంటారు. నా వల్ల మీ కుటుంబంలో మేలు జరిగితేనే ఓటేయండి అన్న ముఖ్యమంత్రిని ఎవరినన్నా చూసారా?
చూడలేదు చూడలేదు ఇంతవరకు ఎవరు అనలేదు, ఆ మాట అనలేదు, ఏ నాయకుడు అనలేదు, ఏ నాయకుడు అనలేదు, ఎవరు అనలే. కాబట్టి జగన్ యొక్క ఏమంటున్నాడు, నీకు మంచి నీ కుటుంబంలో కానీ చేయించి నాకు మేలు చేస్తే నాకు ఓటేయండి, లేకుంటే మీ ఇష్టం నాయన అని అంటాడు కదా. ధర్మమే కదా అది.
కానీ ఒకప్పుడు ఒకప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత జీవితాలు ఎలా మారినాయి అని అంటే ఏం చెప్తారు? మీరు కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, ఎట్లా మారినాయి వాళ్ళ జీవితాలు?
జీవితాన్ని కొంచెమైనా వెలుగులోకి ఇప్పుడు విద్య గురించి, చదువు గురించి కూడా తన పిల్లల్ని ఎంత చదువు చేసి చదువుకున్నా కూడా స్కాలర్షిప్లు కానీ, డ్రెస్సులు కానీ, బూట్లు కానీ, హాస్టల్ కానీ బాగా సక్రమంగా చేసుకున్నది. అప్పుడు స్కూల్లో ఏ స్కూల్లో లేవు కదా, స్కూల్లో రూపురేఖలు మార్చాడు కదా. పెయింటింగ్ వేసాడు, కట్టినాడు, ఎట్ చేసినా కూడా రూపురేఖ
అప్పుడు అప్పుడే అప్పుడు ఎట్లా ఉంటుండే స్కూల్స్, ఇప్పుడు ఎట్లున్నాయి?
ఇప్పుడు బాగుంది కదా, డబ్బులు డెవలప్గా బాగుంది కదా. అప్పుడు కంట్రోల్ అప్పుడు అప్పుడు టీచర్లు బాగుంది కదా, బాగుంది చాలా.
మరి మరి ప్రతిపక్షాలేమో డెవలప్మెంట్ ఏడ జరిగినాయి, పైసలన్నీ దుబారా చేసినాడు, ఆయన సంచులు నింపుకున్నాడు, ఆయన ఆస్తులు నింపుకున్నాడు అని చెప్పి విమర్శించన్నారుగా.
నీకు అట్లా విమర్శించిన వాడు తప్ప తప్పకుండా విమర్శించాల్సింది వాళ్ళు. వాళ్ళు లేకుండా వాళ్ళకి ఏం చెప్తుంది వాళ్ళకు? వాళ్ళు చేస్తే మంచి చేసినా చెడ్డగా ప్రవర్తిస్తున్నారు అంతవరకు. కానీ చెడ్డ చేస్తే కానీ నీకు ఊరుకుంటారా? ప్రజలు కూడా కాదు, ఇప్పుడు అమాయకులు కాదు. ప్రతి ఒక్క చోట సెల్లుళ్ళు, ప్రతి ఒక్క చోట ఏ టికెట్ టీవీలు లేక చేస్తానికి ప్రతి ఒక్క ఇంట్లో టీవీ ఉంది, ప్రతి ఒక్క జేబులో టీవీ సెల్లు ఉంది.
అవును.
కంపల్సరీగా తెలిసిపోతుంది ఏం పని చేస్తున్నారు, ఏ ఏం కొన్ని. అప్పుడు ఇసుక ఇసుక కూడా ఏం చేస్తాను, ఊళ్ళో రౌడీలు మాత్రమే దొంగ ఇసుక ట్రాక్టర్లు పెట్టి విచ్చలవిడిగా సంపాదించారు. గ్రాండ్ ఇప్పుడు రాయి కానీ ఏదైనా సరే విచ్చలవిడిగా రౌడీలు మాత్రమే. ఇప్పుడు రౌడీల ఒక కూలి వేసుకోవడం ఒక ముప్పై వేలు నలభై వేలు ఒక ఎద్దుల బండి కొట్టి ఓ ఎద్దుల బండి మూడు వందల యాభై రూపాయలకి మనకి ఇస్తున్నారు. మన మన ఏరియాలో ఇక్కడ అది అప్పుడు ఇసుక ఇప్పుడు ఏమంటారు వాళ్ళు ఏమంటారు, ఇసుక దోసి ఇసుక దోసి అంటూ అంటాడు.
కానీ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి చెల్లి షర్మిలమ్మ వచ్చి జగన్కు ఓటేయొద్దు, జగన్ రెడ్డికి ఓటేయొద్దు, జగన్ రెడ్డి ఏమాత్రం అభివృద్ధి చేయలేదు, నేను రాజన్న బిడ్డను వచ్చాను, నాకు ఓటేయండి, మా చిన్నాయన్ని చంపారని చెప్తుంది. ఏమంటారు మీరు?
మేము ఒకటి సార్, మేము ఈ కడప ఏరియా వాళ్ళం కాబట్టి వివేకానంద రెడ్డి చంపినోడు వీళ్ళ కుటుంబం సంప ఇప్పుడు కుటుంబంలో సంపాదించిన వాళ్ళకి వచ్చిన ఇది ఎక్కువ ఆదాయం ఏమిటి? అవినాష్ రెడ్డి ఎవరు? వివేకానంద రెడ్డి ఏం కావాలా? అన్న కొడుకే కదా.
అవును,
వీళ్ళందరూ అన్న కొడుకును ఏమి దేనికోసం? ఆస్తి కోసమే కదా. ఇదేంది ఐదేళ్ళు ఐదు సంవత్సరాల వరకే కదా ఇది. నెక్స్ట్ టైంలో ఒకటి నువ్వు అదృష్టం ఉంటే గెలిచొచ్చు, నువ్వు కష్టపెడితే గెలిచొచ్చు, గెలిచకపోవచ్చు గెలిచకపోవచ్చు.
గెలిచొచ్చు, గెలకపోవచ్చు.
ఇదేమి శాశ్వతం కాదు కదా. అటప్పుడు నీ శాశ్వతమైన మార్గాలు ఎంచుకొని నువ్వు హత్య చేపించినావా? అవినాష్ రెడ్డి చంపాడా? భాస్కర్ చంపాడా? దస్తగిరి చంపాడా?
ఎట్లా మరి మీరేమో జగన్ రెడ్డి బ్రహ్మాండంగా చేశాడని చెప్పి చెప్తున్నారు, మరి షర్మిల మేము ఇక్కడ వచ్చింది, మరి నేను రాజన్న బిడ్డను, నాకు ఓటేయండి, నేను డెవలప్ చేస్తాను అని చెప్పి చెప్తుంది. మరి ఓట్లు ఏమైనా చీలేటువంటి పరిస్థితి ఉంటుందా?
ఎటువంటి పరిస్థితుల్లో ఈ చీలవు సార్. ఈ ఆమె అనుకుంటుంది కానీ కనీసము కనీసం చూసేదానికి కూడా మనుషులు పోలే. మీరు అనుకున్నారు మాకు రెండు వందలు నాలుగు వందలు ఇస్తేనే పోతాం, రెండు వందలు నాలుగు వందలు ఇస్తేనే ఇక చాలా దూరం పోతే నాలుగు వందలు ఇవ్వాలా, దగ్గరికి పోతే రెండు వందలు ఇవ్వాలా. అది ఏది ఆడోళ్ళు ఏమన్నా అంతే, అంత డబ్బులు ఇస్తేనే పోయేది, లేకుంటే ఏం అసలు సున్ను కూడా పోరు.
అంటే డబ్బులు ఇచ్చి తరలించడమేనా? అంటే ఆ డబ్బులు ఇచ్చినా కానీ అంతంత మాత్రంగానే పోయిరా?
అంతంత మాత్రమే. ఎవరు ముసలోళ్ళు ముతికోళ్ళు ఆ మందు తాగేళ్ళము చేసేవాళ్ళం పోతాం. అందరూ కష్టం చేసే పాప అంటారు కదా. అది మా పరిస్థితి.
మరి జగన్ కంటే ఎక్కువ సంక్షేమాన్ని నేను ఇస్తానని చెప్పి చంద్రబాబు చెప్తున్నాడు, నమ్ముతారా మరి మాటలు?
చంద్రబాబు నాయుడు ఈయన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు చేసి ఉంటే చేసింటే జగన్ రాడు కదా. ఆయన చేయకుండా ద్వారా తను మార్చినాడు. మార్చాడు కాబట్టి ప్రతి ఒక్కరికి అర్థమైంది. కాబట్టి జగన్ మీదనే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రజల్లో విశ్వాసం ఉంది. ఇప్పుడు ఆయన చెబుతాడు, నేను ఇంకా ముసలుడైనా నేను చేస్తా అని ఏంటంటే అప్పుడల్లా చేయను, ఈ బుద్ధి చేస్తావు ఏముంది చేస్తావు, చేసేదానికి నీకు అప్పుడు నేను అన్నీ డెవలప్ చేసిన అంటాడు. ఏమి డెవలప్ చేసి నువ్వు? రాజధానికి నీకు ఆ రోజు మన నరేంద్ర మోదీ గారు ఇది ఇచ్చాడు కదా, చర్చి శంకుస్థాపన చేసి అది చేసా టెంగ కొట్టా, ఏమన్నా కరవణ కట్టినావా? అక్కడి నుంచి సింగపూర్ నుంచి తెచ్చి ఏదో చూపించి డెవలప్ చేసి, డెవలప్ చేయకుండా ఏది డెవలప్ ఏది ఇప్పుడు నేను కడతా అని చెప్పి వాళ్ళకు వాళ్ళ వాళ్ళ ఏరియా వాళ్ళనో ఎవరన్నా ఇచ్చాడు. అదేమి వ్యాపారం అంటారు దాన్ని, కొనేది భూములు కొనేది అది అది ఏమంటారు దాన్ని? అట్లా
ఈసారి ఈసారి జగన్ గెలుచాడా?
తప్పకుండా eighty five percent eighty five percent నూట అరవై తక్కువ లేకుండా, నైంటీ నైన్ లేకుండా ఇప్పుడు ఒకటిలే నీకు ఈ ఎలక్షన్ కూడా కొంచెం టిప్పుగా కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే నూట అరవైకి తక్కువ కూడా రావు గ్యారెంటీగా. నూట అరవై నూట డెబ్బై ఐదు కూడా డెబ్బై ఐదు అంటున్నాడు. దాన్ని చేసిన పని కాబట్టి నూట డెబ్బై ఐదు అంటున్నాడు. ఏది ధైర్యం ఉంది, నేను చేసిన నా విశ్వాసం ఉంది కాబట్టి ఆయన ధైర్యంగా చెప్పుకుంటున్నాడు.
కానీ నిన్న ఆ, జగన్ పైన దాడి జరిగింది కదా, ఎట్లా చూచారు?
అది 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 జరుగుతుంది.